Telugu Desam పార్టీకి ఉత్తరాంధ్రలో ఎన్నడూ లేని విధంగా రెబల్స్తో డేంజర్ బెల్స్ మోగనున్నాయా అంటే జవాబు అవును అనే వస్తోంది. పెందుర్తి సీటు విషయంలో తనకు దక్కనందుకు తీవ్ర అసంతృప్తితో ఉన్న మాజీ మంత్రి bandaru satyanarayana Chandrababu పిలిచి మాట్లాడినా ఎక్కడా తగ్గలేదు. ఆయనలో అసంతృప్తి అలాగే ఉంది. ఏకంగా బాబుతోనే వాదోపవాదం చేసిన మీదట బండారు ఆయనకే ఒక పెద్ద నమస్కారం పెట్టేసి బయటకు వచ్చారు. అంటే పెందుర్తిలో ఆయన జనసేన అభ్యర్థిని సహకరించరు అని అంటున్నారు. పెందుర్తిలో పంచకర్ల రమేష్ జనసేన నుంచి పోటీ చేస్తున్నారు. ఆయన టీడీపీలో ఉన్నప్పుడు కూడా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలలో పెందుర్తి టికెట్ అడిగినా బండారు అడ్డుకున్నారు. తమ ఇలాకాలో ఎలా అని నాడు బ్రేకులేశారు. కానీ పంచకర్ల ఈసారి వ్యూహం మార్చారు. జనసేనలో చేరి పొత్తుల పేరుతో సీటు సాధించారు. దాంతోనే బండారు ఆగ్రహంతో రగిలిపోతున్నారు. బండారుకు ఈసారికి ఎందుకు పట్టుదల అంటే ఆయనకు రాజకీయ వారసుడు ఉన్నారు. తన కుమారుడికి పెందుర్తి సీటుని ఆయన కేటాయించాలని చూస్తున్నారు. పంచకర్ల కనుక గెలిస్తే ఇక సొంత సీటుగా భావించి అక్కడే కుదురుకుపోతారు. అందుకే పొత్తులు అని కూడా చూడకుండా బండారు వ్యతిరేకిస్తున్నారు అని అంటున్నారు. ఆయన వీలైనంత వరకు సహాయ నిరాకరణ చేసి ఓడించే ప్రయత్నం చేస్తారు అని అంటున్నారు. అదే జరిగితే ఈ సీటు వైసీపీకే అని అంటున్నారు. అదేవిధంగా మాడుగుల సీటు విషయంలో కూడా మాజీ ఎమ్మెల్యే గవిరెడ్డి రామానాయుడు రెబల్గా పోటీకి దిగబోతున్నారు అని అంటున్నారు. ఆయన పోటీకి దిగితే ఖచ్చితంగా వైసీపీకే లాభం. ఇప్పటికే బలం ఉన్న వైసీపీకి గవిరెడ్డి బంపర్ మెజారిటీ ఇచ్చేలా చూస్తారు అని అంటున్నారు. గవిరెడ్డి రెండు వేల తొమ్మిదిలో ఈ సీటు నుంచి గెలిచారు. దాంతో ఆయన ఈసారి టికెట్ దక్కలేదని పార్టీ పెద్దల మీద మండిపోతున్నారు. ఆయన షాకింగ్ డెసిషన్ దిశగా సాగుతున్నారని అంటున్నారు. అదేవిధంగా విజయనగరంలో మాజీ ఎమ్మెల్యే మీసాల గీత టీడీపీకి రాజీనామా చేయాలని చూస్తున్నారు. ఆమె రెండు వేల పద్నాలుగులో టీడీపీ తరపున ఈ సీట్ నుంచి గెలిచారు. సహజంగా సిట్టింగ్ ఎమ్మెల్యేకు రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ దక్కాలి. కానీ మరోసారి అశోక్ గజపతిరాజు చక్రం తిప్పి తన కుమార్తెకు టికెట్ ఇప్పించుకున్నారు. దాంతో ఆగ్రహంగా ఉన్న మీసాల గీత ఇండిపెండెంట్గా పోటీకి రెడీ అవుతున్నారు. విజయనగరం అసెంబ్లీ సీట్లో మొత్తం అరవై నుంచి డెబ్బై వేల దాకా తూర్పు కాపులున్నారు. ఆ సామాజిక వర్గానికి చెందిన గీత పోటీలో ఉంటే అది వైసీపీకి నెత్తిన పాలు పోసినట్లే అవుతుంది అని అంటున్నారు. మొత్తం మీద చూస్తే రెబల్స్ ఇంకా చాలా మంది ఉత్తరాంధ్రలో టీడీపీకి డేంజర్ బెల్స్ మోగించేలా ఉన్నారని అంటున్నారు.